చిన్న యాక్టివిటీ అంతే. Hands down, be seated, కూర్చోండి. ఒక మధ్యాహ్న కాల సెషన్ కూడా అర్థవంతంగా పూర్తి చేసుకుందాం. మన మధ్యలో ఎస్ఎంసి యొక్క ప్రాముఖ్యత ఏంటి, తర్వాత ఎస్ఎంసి చైర్మన్లు అలాగే ప్రధానోపాధ్యాయులు కూడా ఏ విధంగా వాళ్ళకి సహకరించాలి, మన గ్రామంలో ఉండేటువంటి స్కూల్ అభివృద్ధికి.
మనం ట్రైనింగ్ ప్రోగ్రామ్ని కంటిన్యూ చేస్తూ ఉన్నాం. మరి ఇప్పుడు మధ్యాహ్నం లంచ్ సెషన్ అయిన తర్వాత మిగిలినటువంటి ప్రోగ్రాం కూడా పూర్తి చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. మరి పాఠశాల విద్యా కమిటీ ద్వారా మన పాఠశాల అభివృద్ధి ఏ విధంగా చేసుకోవాలి అనేటటువంటి విషయమై మనం ఈ సెషన్లో నేర్చుకోబోతున్నాం. మరి పాఠశాల విద్యా కమిటీలో ఆ కమిటీ ఏర్పాటు ఏ విధంగా చేస్తారు అనేటటువంటిది మొట్టమొదటి, అది ఆల్రెడీ తెలుసుకుంటారు అనుకుంటా. మరి ప్రతి క్లాస్కు కూడా ముగ్గురు మెంబర్స్ ఉంటారు. ఆ విధంగా ప్రైమరీ స్కూల్లో అయితే ఐదు క్లాసులు ఉంటాయి కాబట్టి ఒకటి నుంచి ఐదు వరకు ఐదు మూడుల పదహైదు మంది మెంబర్స్గా ఎన్నుకోబడడం అనేది జరుగుతుంది. ముందు అందులో వచ్చేసి ముగ్గురు మెంబర్లో ప్రతి క్లాస్ నుంచి కూడా ఇద్దరు మహిళలు ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఆ విధంగా మొత్తం పదహైదు మందిలో ఐదు మంది జెంట్స్, పది మంది మహిళలు కంపల్సరిగా ఉండాలి. పది మంది మహిళలు. ఒకవేళ మొత్తం పదహైదు మంది అయినా కానీ మహిళలు ఉండొచ్చు, కానీ మినిమం పద పది మంది అంటూ తప్పనిసరిగా మహిళలు ఉండాల్సినటువంటి అవసరం ఉందన్నమాట. దాంట్లో మళ్ళీ ఎస్సీ కానీ మైనార్టీ కానీ ఎస్టీ కానీ వాళ్లకు ఒక్కొక్కటి మెంబర్గా కేటాయించి ఉంటారు. దాని ద్వారా ఒక్కొక్క మెంబర్ని ప్రతి క్లాస్లో కూడా ఉండే విధంగా చూసుకోవాలి. ఆ విధంగా ఎక్కడైనా ఎస్సీ కానీ మైనార్టీ కానీ లేకపోతే దాన్ని ఉన్నటువంటి బీసీ వాళ్ళకి కానీ ఎవరికైనా కానీ డైవర్ట్ చేయడం అనేటటువంటిది జరుగుతుంది. ఆ విధంగా మొత్తం పదహైదు మంది మెంబర్లని మొట్టమొదట ఎన్నుకున్న తర్వాత పదహైదు మంది మెంబర్లో నుంచి చైర్మన్ను వైస్ చైర్మన్ను ఎన్నుకోవటం అనేటటువంటిది జరుగుతుంది. ఈ చైర్మన్ వైస్ చైర్మన్ ఆధ్వర్యంలో ఈ పదహైదు మంది మెంబర్స్ ఒక కమిటీగా ఏర్పడి పాఠశాల అభివృద్ధిలో అందరూ కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. మరి కొత్తగా ఎలక్షన్ జరిగి అందరూ కూడా కొత్తగా కమిటీ ఏర్పడింది కాబట్టి ఏ విధంగా మనం పాఠశాల అభివృద్ధి చేసుకోవాలి అనేటటువంటి విషయాలను తెలుసుకోవడానికే మనం ఇక్కడ ఒకరోజు శిక్షణ కార్యక్రమాన్ని ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అందులో భాగంగా వివిధ అంశాల కింద ఏ విధంగా మనం చేయాలనేటటువంటిది ఉదయం నుంచి కూడా ఏడు అంశాలు ఉన్నాయని చెప్పేసి చెప్పు చెప్పుకున్నాం. ఆ అంశాల్లో ఒక్కొక్క దాంట్లో ఏమేం చేయాలనేటటువంటి వివరాలన్నింటినీ కూడా మన రిసోర్స్ పర్సన్ వాళ్ళు అందజేస్తూ ఉంటారు. మరి మీరుగా ప్రత్యేకంగా బాధ్యత తీసుకొని చేయాల్సినటువంటి రెండు పనులు ఏమంటే, ఒకటి విద్యార్థులు తప్పనిసరిగా ప్రభుత్వ పాఠశాలలో చేరే విధంగా చూసుకోవాలి. రెండవది చేరినటువంటి పిల్లలంతా కూడా విద్య కొనసాగించే విధంగా చూడాలి. ఎవరైనా ఆబ్సెంట్ అవుతూ ఉంటే వాళ్ళ పేరెంట్ని కలిసి ఎందుకు ఆబ్సెంట్ అవుతున్నారు ఏమనేటటువంటి విషయాన్ని చర్చించి వాళ్ళకు అవసరమైన విధంగా గైడెన్స్ చేసి విద్యార్థి డ్రాప్ అవుట్ కాకోకుండా వాళ్ళ ఎడ్యుకేషన్ కంటిన్యూ చేసే విధంగా అందరూ చర్య తీసుకోవాలి. అందుకు కానీ ఏం చేయాలంటే ఉన్నటువంటి పదహైదు మంది మెంబర్లు కూడా ఆ గ్రామాన్ని కావచ్చు లేదా ఆ పాఠశాలకు సంబంధించి కావచ్చు, ఎంతమంది అయితే ఉంటారో పిల్లలు పేరెంట్స్ వాళ్ళనందరినీ కూడా ఈక్వల్గా డివైడ్ చేసుకొని వాళ్ళకు వచ్చినటువంటి పిల్లల యొక్క బాధ్యతను వాళ్ళు తీసుకొని, అంటే ఒక స్కూల్లో ఒక డెబ్బై ఐదు మంది పిల్లలు ఉన్నారని చెప్పేసి అనుకుంటే ఒక్కొక్కరికి ఐదైదు మంది పిల్లలు వస్తారు, వాళ్ళ పేరెంట్స్ వస్తారు. ఆ ఐదు మంది పిల్లలు ఎవరు అనేటటువంటిది వాళ్ళు నోట్ చేసుకొని ఆ పిల్లలు రెగ్యులర్గా బడికి వస్తున్నారా లేదా అనేటటువంటి విషయాన్ని పదహైదు రోజులకు ఒకసారి కానీ నెల రోజులకు ఒకసారి కానీ హెడ్ మాస్టర్ గారితో డిస్కస్ చేసి వాళ్ళు ఏదైనా ఆబ్సెంట్ అవుతూ ఉంటే ఆ పేరెంట్స్తో కలిసి ఎందుకు కానీ ఆబ్సెంట్ అవుతున్నాడు అనేటటువంటి విషయాన్ని కనుక్కొని ఆబ్సెంట్ కాకుండా మళ్ళీ తిరిగి బడిలో చేర్చి వాడు విద్య కొనసాగించే విధంగా ఈ పదహైదు మెంబర్లు చర్య తీసుకున్నారంటే తప్పనిసరిగా ఆ పాఠశాలకు సంబంధించి హండ్రెడ్ పర్సెంట్ మనం అభివృద్ధి చెంద చేయడానికి వీల కృషి చేసినటువంటి వాళ్ళం అవుతాం. వాళ్ళందరూ వచ్చి అందరూ చదువుకుంటున్నప్పుడు మిగిలినటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం మళ్ళీ దాతల నుంచి కావచ్చు లేదా ప్రభుత్వం నుంచి కావచ్చు ఏ విధమైనటువంటి సహకారం అవుతుందో అవసరం అవుతుందో ఆ విధంగా సహకారాన్ని తీసుకొని ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేటటువంటిది చేసుకుంటాం మనం. రెండు రకాలుగా అనమాట. ఒకటి ఎన్రోల్మెంట్ డ్రాప్అవుట్ లేకుండా చూడడము, వాళ్ళ ఎడ్యుకేషన్ కంటిన్యూ అయ్యే విధంగా. రెండవది ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ అనేటటువంటిది. ఈ రెండింటిని మీరు గుర్తుపెట్టుకొని కొంత ఫాలోఅప్ చేస్తూ చేసినారంటే తప్పనిసరిగా హండ్రెడ్ పర్సెంట్ లిటరసీ అనేటటువంటిది సాధ్యమవుతుంది. అందరు విద్యార్థులు కూడా బాగా చదువుకొని ఆ పాఠశాల కావచ్చు ఆ గ్రామం కావచ్చు అభివృద్ధి చెందడానికి సాధ్యమవుతుంది అనమాట. ఆ విధంగా మీరందరూ కృషి చేయాలని చెప్పేసి ఇందు మూలంగా తెలియజేస్తున్నాం. Thank you.
S M C chairmans.
కమిటీల యొక్క చైర్మన్లకు తర్వాత హెడ్ మాస్టర్లకు జరిగేటువంటి ట్రైనింగ్లో ఎంఈఓ సారు ముఖ్యంగా ఎస్ఎన్ ఎస్ఎంసీ చైర్మన్ యొక్క బాధ్యతలు చక్కగా వివరించడం జరిగింది. చైర్మన్కి ఎంత బాధ్యత ఉంటుందో సభ్యులు కూడా అంతే బాధ్యత ఉంటుంది. ఎందుకంటే వాళ్ళ గ్రామంలో ఉండేటువంటి స్కూలు, వాళ్ళ పరిధిలో ఉండేటువంటి స్కూలు డెవలప్ చేసుకోవాలి. మనమైతే అనుకుంటాం నేను బాగా డెవలప్ కావాలని మనం అనుకుంటాం. అదేవిధంగా మన స్కూల్ని కూడా డెవలప్ చేయాలి, అది మనము గుర్తుంచుకోవాలి. అందుకోసమే రాష్ట్ర ప్రభుత్వము ప్రతిష్టాత్మకంగా తప్పనిసరిగా మా చైర్మన్లకు, ఎస్ఎం చైర్మన్లకు అవగాహన కల్పించాలి అనే ఉద్దేశంతో ట్రైనింగ్ పెట్టడం జరిగింది. ఈ ట్రైనింగ్లో మీరు చక్కగా వింటే మీ స్కూల్ అభివృద్ధికి అంత బాగా తోడ్పడతారు, అది గుర్తుంచుకోండి. కాబట్టి హెచ్ఎంస్ కూడా మీకు సహకరిస్తారు. ఎందుకంటే మన పిల్లలు, మన బడి, మన భవిష్యత్తు, అది మనం గుర్తుంచుకోవాలి. కాబట్టి నేను ఎస్ఎంసీ చైర్మన్ చెప్పే సలహా ఏంటంటే, మీరు మీ పిల్లలు అంటే స్కూల్ పిల్లలు ఎక్కడైనా ఎదురైనప్పుడు మీ ఊర్లో కావచ్చు, మీ వీధిలో కావచ్చు, అడగండి, అరే బాగా చదువుతున్నావా లేదా, బాగా చదువుకో, ఏమి టీచర్లు బాగా చెప్తున్నా లేదా, బాగా చదువుకోండి, బాగా చెప్పా అని అడగాలి వాళ్ళని. తర్వాత మీ స్కూల్లో ఏమేమి లేవు మీకు అని అడిగి కనుక్కోవాలి. కనుక్కుంటే పిల్లలు ఏమి అంటే అబద్ధం చెప్పకుండా చెప్తారు వాళ్ళు. మా మేము బాగా చదువుకుంటున్నాం, లేకపోతే బాగా చదవలేదు, నాకు అర్థం కావడం లేదు, లేకపోతే మా స్కూల్లో మాకు ఇవి కొరతగా ఉన్నాయి, నీళ్ళు సరిగా రావడం లేదు, లేకపోతే కూర్చోవడం సరిగా లేదు, మాకు గోడలు, ఇలాగా కొన్ని చెప్తారు పిల్లలు. కాబట్టి అవి మీరు పరిష్కారం చేసే దిశగా ప్రయత్నం చేయాలి, అది గుర్తుంచుకోండి. తర్వాత ఇక్కడ ఆర్పీలం ఉన్నాం, మల్లికార్జున సారు హెడ్ మాస్టర్ సార్ ఉన్నాడు, తర్వాత మునీర్ సార్ హెడ్ మాస్టర్ సార్ ఉన్నాడు, తర్వాత జగదీష్ సార్ కూడా ఉన్నాడు హెడ్ మాస్టర్. మేమంతా హెడ్ మాస్టర్లమే. అయితే మేము ఎందుకు ఈ విధంగా చెప్పాల్సి వస్తుందంటే, తప్పనిసరిగా మన స్కూలే మనమే అభివృద్ధి చేసుకోవాలి, అది గుర్తుంచుకోండి. ఎవరు వచ్చి అభివృద్ధి చేయరు. కొంతమంది ఎలా ఉంటారంటే చైర్మన్లు, ఆ ఏముంది లేబ్బా నా పని నేను చేసుకుంటా అంటారు. నీ పని నేను చేసుకోవచ్చు, కానీ బడి పిల్లల భవిష్యత్తు చూసుకోలేదు కదా. బడి పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు అని గుర్తుంచుకోవాలి. కాబట్టి మీరు మీ పిల్లలతో ఎలాగ మాట్లాడతారో అలాగే బడి పిల్లలతో పిల్లలతో కూడా మాట్లాడాలి, అప్పుడు మీకు తెలుస్తుంది. కొంతమంది పొద్దున పోతే రాత్రి వస్తారు, అలా కాదు. మీ పిల్లలతో మాట్లాడండి. మీ పిల్లలతో, మీ సొంత పిల్లలతో మీరు మాట్లాడితే స్కూల్ సమస్యలు తెలుస్తాయి. అలాగే బడి పిల్లలతో మాట్లాడితే ఇంకా కొన్ని సమస్యలు తెలుస్తాయి, వాళ్ళు ఏ విధంగా ఉన్నారో మీకు తెలుస్తుంది. కాబట్టి దయచేసి నా సలహా ఏంటంటే, మీ సొంత పిల్లలతో మీరు మాట్లాడండి. తర్వాత బడి పిల్లలతో కూడా బయట ఎక్కడ కనిపించినా మాట్లాడండి. ఏం ఏంటంటే ఎక్కడ పోతున్నావు, ఏం చేస్తున్నావు అడగండి. ఎందుకంటే రేపు పొద్దున ఆ పిల్లలు ఏ దారి తప్పుతారో మనకు తెలియదు.
కాబట్టి దయచేసి నా సలహా ఏంటంటే పిల్లల్ని పిల్లలతో మాట్లాడండి. పిల్లలతో మాట్లాడితే వాళ్ళు ఏమవుతారు, అరే మా మా సర్పంచ్ లేకుంటే మా స్కూల్ కమిటీ మెంబరు మమ్మల్ని అడుగుతుంది కాబట్టి జాగ్రత్తగా మీ స్కూల్కి వెళ్ళాలి అని చెప్పేసి వాళ్ళు జాగ్రత్తగా నేర్చుకుంటారు, జాగ్రత్తగా స్కూల్కి వెళ్తారు. ఆ బాధ్యత పేరెంట్స్ మీద ఉంది. హెచ్ఎంస్గా మేమేం చేస్తామంటే పిల్లలు వచ్చిన వచ్చిన వాళ్ళని బాగా చదువుకోవడానికి మేము చేస్తాం. వాళ్ళకి ఏది అవసరమో అది మీకు చెప్తాం మేము. కాబట్టి దయచేసి మీరు ఈ ట్రైనింగ్లు చక్కగా నేర్చుకొని భవిష్యత్తులో మీ గ్రామ ప్రజలైనటువంటి మీరు మీ బడి అభివృద్ధి కోసం, పిల్లల భవిష్యత్తు కోసం మంచి సహకారాన్ని ఇస్తారని కోరుకుంటూ ముగిస్తున్నా. Thank you.